శ్రీ దేవి భాగవతము ముప్పై ఒకటవ అధ్యాయం. ఆస్తిక మహాముని జనమేజయుని సర్పయాగము మాన్పించటం. సూతుడిట్లన్నాడు. ఆ తెరంగున పరీక్షిత్తు ప్రాణములు పోసెను. అతని కుమారుడు జనమేజయుడు కడుపసివాడు కనుక మంత్రులు రాజునకు పరలోక క్రియలు జరుగునట్లు చేసిరి. వారి దుర్మరణమున ప్రాణాలు వదిలిన రాజు శవమును గంగాతీరమందు చందన చితిపేర్చి దానిపై ఉంచిరి. రాజపురోహితులు దుర్మరణము చెందిన రాజునకు వేద మంత్రములతో పరలోక క్రియ జరిపిరి. వారు బ్రాహ్మణులకు యథోచితముగా బహువిధముల గోదాన సువర్ణ దానాన్ని దాన వస్త్రదానము ఓనర్చారు. అన్నదానం, గోదానం, సువర్ణదానం, వస్త్రదానం. మంత్రులందరూ పౌర జానపదులను ఒక సుముహూర్తమున ప్రజా ప్రీతికరుడు బాలకుడు నగు రాజసుతుని జనమేజయుని పాలకునిగా ఓనరించారు. సింహాసనమున కూర్చుండబెట్టిరి. ఒక దాది అతనికి రాజచిహ్నములను గూర్చి శిక్షణ గర్పెను. మహామతియగు అతడును దినదిన క్రమమున ప్రవర్తమానుడయ్యను. పదునకొండ ఏట అతనికి కులపురోహితుడు యథోచిత విద్య జర్ గర్పెను. యథోచిత విద్య నేర్పించాడు. వాని ఆ బాలకుడు చక్కగా నేర్చుకున్నాడు. అర్జునునకు ద్రోణుడును, కర్ణునకు పరశురాముడు వలె జనమేజయునకు కృష్ణమాచార్యుడు చక్కగా ధనుర్వేదమంత్రము నేర్పాడు. ఆ రాజు విద్యలెల్ల బడిసి దుర్తిక్రముడు బలశాలి అయ్యాడు. మరియు వేద ధనుర్వేదములు తుదముట్ట నెరిగి పరమార్థవేత్త అయ్యాడు. అతడు దర్శార్థ కుశలుడు, ధర్మార్థ కుశలుడు, సత్యవాది. అతడు ఎటువంటి వాడు? ధర్మార్థ కుశలుడు, సత్యవాది, జితేంద్రియుడు అయిన జనులితడి ధర్మరాజును అన్నట్లు రాజ్యము చేశాడు. అంతటా కాశీరాజు సువర్ణ వర్భాక్షకుడు తన వపుష్ఠమయను కన్య అతనికిచ్చి ఆ ధవళాక్షిని పొంది జనమేజయుడు మున్ను కాశీరాజు కూతును బడసిన విచిత్ర వీరుడి వలె సుభద్రను పొందిన అర్జునుడి వలె ముదితను కూడి ప్రమదముతో వనోపవనములందు విహరించెను. ఇంద్రుడు శచిని బడిసి ప్రసన్నుడై అట్లే అతడ లేమను చేరి సుఖముండెను. అతడు ప్రజలు సంతోషించున్నట్లు వారిని లాలించి పాలించెను. కార్యదక్షులైన మంత్రులెల్లరూ తమ తమ విధులు చక్కగా నిర్వహించుచుండిరి. ఆ దినములలో ఉత్తంకుడను ముని ఉండెను. అతడు తక్షకుని చేత బాధింపబడెను. ఆ బాధకు ప్రతీకారం ఎవరు చేయగలరో అని ఆలోచించి ఉత్తంకుడు జనమేజయుడు అందులకు తగినవాడని ఎంచి హస్తినాపురికి ఏగాడు. ఆ ముని జనమేజయుని సమీపించి ఇట్లు పలికెను: రాజా, నీవు సమయానుకూలముగా మంచి చెడ్లు ఎరుగగలవు. నీవు చేయరాని పని చేయదు, చేయవలసినది చేయవు. నీకు కోపము గాని ప్రయత్నము గాని తెలియవు. అట్టి నిన్ను నేనేమి కోరగలను? నీవు తంత్రమెరుగవు. నీకు దేని అందునూ పగలేదు. నీవింకనూ పిల్లచేష్టలు మరువలేదు. జనమేజయుడు ఇట్లని, ఇతరులకు నాకు చేసిన ఏ అపకారమో నాకు తెలియలేదే. నేను దానికి ప్రతీకారము చేయలేదో మహాభాగా, నాకంతయు వివరముగా తెలుపము, చేయగలను అన్నాడు. అతను ఉత్తంకుడు ఇట్లని అనగానే ఉత్తంకుడు ఇట్లన్నాడు: ఓ భూపతి, నీ తండ్రి తక్షకుని దౌర్మార్గ్యము చేత హతుడయ్యను. నీ మంత్రులను పిలిచి నీ పితృ మరణమును గూర్చి అడిగి తెలుసుకొనుము. అది విని రాజు విషయం గురించి మిత్రులతో ప్రస్తావించగా వారిట్లన్నారు: నీ తండ్రి విప్పుని శాపకారణమున పాముచే కాటు వేయబడి వెంటనే మరణించెను. జనమేజయుడు నా తండ్రి చావునకు మునిశాపం ఎట్లు కారణమయ్యను? అందులో తక్షకుని తప్పితమేమిటి? నాకంతయు తెలుపుడు అన ఉత్తండుకు ఇట్లని. తక్షకుడు కశ్యపునకు ధనమిచ్చి అతనిని చికిత్స చేయనీయక వెనుకకు పంపెను. రాజా, నీ తండ్రిని చంపిన తక్షకుడు నీకు పగవాడను కాడా? మునువు రురుముని భార్యయు సర్పదష్టయే చనిపోయెను. ఆమె అవివాహితుడగు రురుని చేత మరల బ్రతికింపబడెను. ఆ సమయమున రురుముని నా కంటపడిన ప్రతి పామును ఆయుధముతో చంపగలను అని దారుణ ప్రతిజ్ఞ చేసి అతడు శస్త్రపాణి అయ్యెను. నాటి నుండి అతడు వేల నాగులు చెరగులు తిరుగుచూ కంటబడిన పాములెల్లా చంపుచుండెను. అంత అంత అతనికి ఒక వనమున ఒక ముసలి డుండుభాము కంటపడెను. అతడు ఆ పెనుబామును గని దానిని చంపుటకు కోపముతో కర్ర పైకెత్తి దెబ్బ కొట్టగా డుండుభ ఇట్లన్నది: విప్రా, నీకు నేనేమి అపరాధము చేసితిని? నన్నేల చంపదలిచితివి? అందులకు రురువు తొల్లి నా ఇష్టసఖి సర్పదష్టయై మరణించినది. ఆనాడు నేనేల పాపములు చంప ప్రతిని బూనితిని అని అతనితో డుండువ, నేను నిన్ను కాటువేయను.
కాటువేయు పాములు వేరే ఉండును. కేవలము పాము రూపము గల నన్ను చంపుట నీకు తగదు అనెను. ఈ చక్కని మనుజవాక్కులు పాము నోట వచ్చు రురువు విని, నీవెవరవు, ఈ డుండుత్వం నీకెట్లు పొందితివి అని దానిని ప్రశ్నించెను. విప్రా, నేనును పూర్వం ఒక బ్రాహ్మణుడను. నా స్నేహితుడు ఖగమడను వాడు గలడు. అతడు ధర్మ విద్వదుడు, జితేంద్రియుడు, సత్యశీలుడు. నేను ఒక గడ్డ పామును చేసి ఒక గడ్డి పామును చేసి అగ్నిశాలలోనున్న అతనిని మూర్ఖత్వమున వంచించితిని. అతడు భయవిహ్వలుడై గడగడలాడుచు, ఓ మందమతి, నీవు నన్ను వంచించితివి, కాన సర్పము గమ్మని శపించెను. అప్పుడు నేను పాముగా మారి అతని ప్రసన్నత కతనిని ప్రార్థించితిని. అతని కోపము కొంత శాంతించగా నిన్ను ప్రమతి పుత్రుడగు రురువు శాపముక్తిని చేయననెను. ఆ పాపమున నేనే నీవే ఆ రురువునని ఇంకా పరమహిత వచనముల ఆలకింపము. విప్రులకు పరమధర్మ మహింసయే సుమ. విజ్ఞుడై బ్రాహ్మణుడెల్లచోట దయతో వర్తింపవలేను. ఇది నిజము ఉపేంద్ర. హింస యాగములందు తప్ప వేరు సందర్భముల తగదు అని డుండువు పలికెను. ఆ విప్రుడట్లు సర్పయోని నుండి ముక్తిగాంచను. రురువు అట్లు ఖగముఖుని శాపముక్తిని గావించడంతో పాటు నాటి నుండి హింసను మానుకొని చచ్చి మరల బ్రతికిన బాలికను ప్రమద్వరను పెండ్లి చేసుకొనెను. వారిరువురు అట్లు పాముతోడ పగదీర్చుకొనుటకు సర్పములను హింసించను. నీవు మాత్రము వైరము మాని వర్తింతివే. ఇప్పుడు నీ తండ్రి స్నానదానములు లేక అంతరిక్షమును తిరుగుచున్నాడు. ఓ రాజా, పాములనన్నిటినీ చంపి నీ తండ్రిని ఉద్ధరింపము. తండ్రికి ఇతరుల వలన కలిగిన అపకారము ఎరుగని వాడు బ్రతికియు చచ్చినవాడే. నరనాయక, ఆ పాములను చంపనంత కాలము నీ తండ్రికి దుర్గతి పాయదు. నీ తండ్రి శత్రువులను తలంచి అంబాయజ్ఞము నామముతో, అంబాయజ్ఞము అనేటటువంటి నామం, ఆ నామంతో నువ్వు యజ్ఞం చెయ్యను. ఆ పాములను చంపనంత కాలము నీ తండ్రికి దుర్గతి పాయదు. నీ తండ్రి శత్రువును తలంచి అంబా యజ్ఞమును నామంతో సర్పయాగమొనరింపము. ఉత్తంకుని మాటలు విని జనమేజయుడు కన్నీరొలుక నే అభిమానవంతుడను, మందమతి పనికి మాలిన వాడను. నా తండ్రి సర్పదష్టుడే ఘోర దుర్గతి పొందెను. కాన సర్పయాగమనురించి నా తండ్రిని ఉద్ధరింతును, జ్వాలలు గక్కుచున్న అగ్నిలో పాములను వేతును అని పలికి మంత్రులను రావించి వారికి ఇట్లనెను: మంత్రులారా, మీరు యాగ సంభారములు సిద్ధము చేయుడు.
గంగా తీరమున యాగమునకు దిగిన చోటు విప్రులచే కొలిపించి నిర్ణయింపుడు. అచట నూరు గట్టి స్తంభములతో మనోహరముగా మండలము నిర్మింపజేయుడు. అందు శ్రేష్టమైన యజ్ఞవేదిక నిర్మింపజేయుడు. యజ్ఞాంగముగా సర్పయాగము మహాఘనముగా సాగవలేను. అందు తక్షకుడు పశువుగా, ఉత్తంకుడు హోతగా ఉండవలేను. సత్వరమే సర్వజ్ఞులు వేద పారగులు ఆగునటువంటి బ్రాహ్మణోత్తములను ఆహ్వానింపము. అప్పుడు విచక్షణులకు మంత్రులు రాజు ఆజ్ఞానుసారం అనుసరించి బహువిధములైన యాగ సంభారములతో యాగము ఆరంభమయ్యను. సర్ప హవనము జరుగుచుండగా తక్షకుడు భయార్తుడై బయలుదేరి తండ్రిని కడ కరిగి తన్ను బ్రోవమని వేడుకొనను. ఇంద్రుడు తక్షకుని ఊరడించి తన గద్దెపై కూర్చుండబెట్టుకుని, నాగేశ్వర, నిర్భయముగా నుండుము, నీకు అభయమిచ్చుచున్నాము అనను. తక్షకుడు తండ్రి ఆశ్రయించి భయము పొందిన విషయము ఉత్తంకుడు తెలుసుకొని యద్విఘ్నుడై ఇంద్రునితో తక్షకుని వేల్పుచున్నానని నియంత్రించను. అట్టి తరి తక్షకుడు వర కులోద్భవుడను జగత్కారతనయుడునగు ఆస్తికుని స్మరించగా ఆ బాలుడు జన్మము జరుగు చోటికి అరుగుదంచను. జనమేజయుని స్తుతించి సంతుష్టిని చేసెను. రాజు పండితుడగు అస్తిక బాలుని చూచి అతన్ని అర్పించి అతని వాంఛితములు అడుగగా, బాలుడ మహాభాగా, ఇక నీ యజ్ఞము చాలింపము, ఇదే నా మనోవాంఛ అని పలికెను. సత్యబద్ధుడగు రాజు తన ప్రార్థన మన్నించి సర్పయాగము చాలించను. అప్పుడు వైశంపాయనుడు జనమేజయునకు మహాభారతం వినిపించను. ఇది విన్నప్పటికీ రాజునకు శాంతి చేకూరలేదు. అతడు వ్యాసమహర్షిని, మునివరా, దిగులు నా మనస్సును దహించివేయుచున్నది. నాకు మనశ్శాంతి ఎట్లు చేకూరునో ఇప్పుడు నా కర్తవ్యము ఏమిటో తెలుపుము. దౌర్భాగ్యమున నా తండ్రి సర్పహతుడయ్యను. క్షత్రియులకు సమరమున రణమున శ్రేష్టమైనది రణమందైనను ఇంటి అందైనను విధిపూర్వకముగా సహజముగా దైన్యము లేని చావు చచ్చు ఉత్తమము కదా. కానీ నా తండ్రి చావు ఆ విధముగా జరగలేదు. అతడు అంతరిక్షమున మరణించిన కావున అతని ఆత్మకు శాంతి కలిగి ఉపాయము తెలుపము. నా తండ్రి దుర్గతి నుండి స్వర్గమునకు ఎగినట్లు చేయము అని వేడాను. ఇది శ్రీ దేవి భాగవతమందలి ద్వితీయ స్కందమందు పదకొండవ అధ్యాయం సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు.